హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ తొందరపాటు. అనగనగా ఒక పల్లె. ఆ ఊర్లో రాజయ్య, కమలమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి లేకలేక ఒక కొడుకు పుట్టాడు. పిల్లవాడిని అల్లారు ముద్దుగా చూసుకునేవారు. ఓ రోజు రాజయ్య పక్క ఊరికి వెళ్ళి వస్తుంటే గాయపడిన ముంగిస పిల్ల ఒకటి దారి పక్కన కనపడింది. దాన్ని చూడగానే రాజయ్యకు బాధ అనిపించింది. దానికి ప్రథమ చికిత్స చేసి ఇంటికి తీసుకువెళ్ళాడు. దీన్ని మనం పెంచుకుందాం, ఇది మన బిడ్డకు తోడుగా ఉంటుంది అని భార్యతో చెప్పాడు. భర్త మాట కాదనలేక కమలమ్మ సరే అంది. ఆ రోజు నుంచి పిల్లాడితో పాటు ముంగిసను అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఒకరోజు ఏదో పని ఉండి రాజయ్య పట్నానికి వెళ్లాల్సి వచ్చింది. పిల్లాడు జాగ్రత్త అని భార్యకు చెప్పి వెళ్ళాడు. తర్వాత కమలమ్మ మంచినీళ్లు తేవడానికి బావి దగ్గరికి వెళ్ళింది. నిద్రపోతున్న బిడ్డ దగ్గర కాపలాగా కూర్చుంది ముంగిస. కొంత సమయం గడిచిన తర్వాత కమలమ్మ నీళ్ల బిందెతో వస్తూ ఇంటి ముందుకు రాగానే ముంగిసను చూసింది. దాని మూతికి రక్తం అంటుకుని ఉంది. ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఈ పాడు ముంగిస నా బిడ్డను చంపేసింది అని బోర్న విలపించింది. పట్టరాని కోపంతో నీటి బిందెను ముంగిస మీద విసిరేసింది. ఆ దెబ్బకు అది విలవిలలాడుతూ ప్రాణాలు విడిచింది. కమలమ్మ ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళేసరికి కొడుకు క్షేమంగా కేరింతలు కొడుతూ ఆడుకుంటూ కనిపించాడు. కాస్త దూరంలోనే నల్లతాచు ఒకటి చచ్చిపడి ఉంది. ఈలోగా రాజయ్య కూడా వచ్చాడు. తన ప్రాణాలకు తెగించి పాముబారి నుండి బిడ్డను కాపాడిన ముంగిసను అపార్థం చేసుకున్నాను, తొందరపాటులో అనవసరంగా దాన్ని చంపేశాను అంటూ కమలమ్మ ఎంతో బాధపడింది. ఒక్కోసారి తొందరపాటి నిర్ణయాల వల్ల ఎంతటి ప్రమాదాలు జరుగుతాయో ఈ కథ వల్ల మనకు తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.